ఒకటే చెప్తున్నా ఫ్యాన్స్కి, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి, మిమ్మల్ని ఎవరు ఆపేది అన్నట్టుంది సినిమా. ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత ఒక ఫ్యాన్ డైరెక్టర్ అయ్యి సినిమా తీస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. Elevations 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 complete elevations. అసలు ఫ్యాన్స్కి అయితే మామూలు పండగ కాదు. ముఖ్యంగా చెప్తున్నానా, ఒక్క టిఎఫ్ఐ లవర్గా ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే పీక్స్. అసలు నేను లాస్ట్ డికేట్లో అసలు అట్లాంటి ఇంటర్వెల్ బ్యాంగ్ని నేనైతే చూడలేదు. అండ్ లాస్ట్లో పవన్ పవన్ చెప్పే డైలాగ్ అయితే అసలు మామూలుగా ఉండదు. చాలా సర్ప్రైజెస్లు ఉన్నాయి, లోపల దాచుంచారు. ఒక సుజీత్, మీరు సాహోని ఎట్లయితే డిగ్రేడ్ చేశారో, అతని టాలెంట్ని తొక్కి పడేశారో, దానికి పదింతలు రెట్టింపు ఈ సినిమా అయితే ఉంది. ఒకటే చెప్తున్నా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి, మిమ్మల్ని ఎవరు ఆపేది ఇప్పుడు, అసలు మామూలుగా లేదు. ఒకటే చెప్తున్నా, వచ్చేసేయండి థియేటర్కి. అసలు ఎలాంటి డీవియేషన్స్ పెట్టుకోకుండా, ఎలాంటి థాట్స్ పెట్టుకోకుండా, ముఖ్యంగా title card, introduction scene, actions, fights, interval bang, everything అసలు మామూలుగా లేదు, ఖతర్నాక్ ఉంది. పెట్టిన థౌజండ్ రూపీస్కి వర్త్ వాచ్ అనిపించింది. నిన్న ప్రీమియర్ చూసాను, ఇప్పుడు మళ్ళీ మార్నింగ్ షో చూసాను, మళ్ళీ రేపు మార్నింగ్ షో చూస్తాను. అసలు సినిమా అయితే నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. ఒక హరీష్ శంకర్ గారు గబ్బర్ సింగ్ తీస్తే ఎలా ఉంటుందో, ఫ్యాన్ డైరెక్టర్ అయి సినిమా తీస్తే ఎలా ఉంటుందో అలా ఉంది సినిమా. నెక్స్ట్ లెవెల్ అరాచకం అని చెప్పచ్చు. ఎలివేషన్స్ అయితే ఈ సినిమాకి ముగ్గురే హీరోలు అన్న, పవన్ కళ్యాణ్, సుజీత్ అండ్ తమన్. తమన్ అయితే కూడా బాలయ్య బాబుని ఎంత పర్సనల్గా తీసుకొని మ్యూజిక్ వాయిస్తాడో అంతే పర్సనల్గా తీసుకొని ఈ సినిమాకి వాయించాడు. నెక్స్ట్ లెవెల్ ఉందని చెప్పచ్చు. మీరు ఎక్కువ ఆలోచించకుండా థియేటర్కి వచ్చేసేయండి. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఏదైతే చూస్తున్నారో పన్నెండేళ్ల కలని ఒక్కటే ఒకసారి తీర్చేశాడు. నిజంగా చెప్తున్నా, అసలు సినిమా మామూలుగా లేదు. అసలు ఎలివేషన్స్కి అయితే ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే నాకు తెలిసి పవన్ కళ్యాణ్ కెరియర్లో the best అన్న. ఇంతవరకు పవన్ కళ్యాణ్ కెరియర్ డైరెక్టర్ పవన్ పవన్ కళ్యాణ్ డైరెక్ట్గా చెప్పాడు, సుధీష్ సుజిత్ లాంటి డైరెక్షన్ టీం ఉంటే నేను అసలు రాజకీయాల్లోకి రాకపోయేవాడిని. నిజంగా ఆ మాత్రం ఆ మాట మాత్రం యాప్ట్ అని చెప్పచ్చు, అంత బాగుంది. ఒకటే ఒక మైనస్ ఉంది, మెలో డ్రామా కొంచెం ఎక్కువైంది, అయినా పర్లేదు, సినిమాకి అది దిష్టిలో దిష్టి చుక్కలాగా అనుకోవచ్చు. అది తప్పించి అసలు మీరు వంక పెట్టడానికి ఎలాంటి స్కోప్ ఇవ్వకుండా సుజిత్ అనే అసలు టైటిల్ కార్డులో అయితే నెక్స్ట్ లెవెల్ చూపించేశాడు సినిమాని.